ఈ జొన్న పంటలో ముఖ్యంగా గమనించినట్లయితే చాలామంది రైతు సోదరులు ప్రధానంగా తమకు అందుబాటులో ఉన్న తమ వద్దనున్న రకాలనే సాగు చేయడం జరుగుతూ ఉంది. దానివలన ఎకరాకు 2 నుంచి 3 క్వింటాళ్లకు మించి దిగుబడి రావటం లేదు. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయము ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం పాలెం నుండి మన రాష్ట్రానికి అనువైన జొన్న రకాలను విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు జొన్నను ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి, మెదక్, ఆదిలాబాద్ ఈ జిల్లాలలో ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నాగర్ కర్నూల్, వనపర్తి, అదేవిధంగా రంగారెడ్డి ఈ జిల్లాలలో ఈ పచ్చజొన్న కూడా ఎంతో ప్రాముఖ్యతను సంపాదించుకుంది. మన వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు గత 4-5 సంవత్సరాలుగా పరిశోధనలు జరిపి తెలంగాణ రాష్ట్రానికి అనువైన తెల్ల మరియు పచ్చజొన్న రకాలను విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు తెల్లజొన్న రకాలైన పాలమూరు జొన్న, అదేవిధంగా తెలంగాణ జొన్న 1 అనే రకాలు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా పచ్చజొన్న రకమైన పాలెం పచ్చజొన్న అనే రకం కూడా అందుబాటులో ఉంది. ఈ రకాలు రైతు సోదరులు సాగు చేసుకున్నట్లయితే వర్షాధారంగా ఎకరాకు 6 నుంచి 7 క్వింటాళ్ళు, అదేవిధంగా 2-3 నీటి తడులు ఇచ్చినట్లయితే ఎకరాకు 10 నుంచి 12 క్వింటాల వరకు కూడా దిగుబడి తీసుకునేదానికి అవకాశం ఉంది.